నమస్తే, welcome to swecha TV. బీజేపీలో అసలు ఏం జరుగుతుంది, ఎవరి గేమ్ వారు స్టార్ట్ చేశారా అంటే అవుననే అనిపిస్తుంది. మరి దానికి సంబంధించినంతగానో ఒక ఆర్టికల్ కూడా ఉంది, చూడండి ఒకసారి. బీజేపీ నేతలు మైండ్ గేమ్ షురు చేశారా, సొంత పార్టీలో పోటీగా వచ్చే వారికి చెక్ పెట్టేలా వ్యవహరిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అందుకే తమకు కాంపిటీషన్ గా ఫీల్ అయిన వారి జిల్లాలలో తమ సొంత టీంలను ఏర్పాటు చేయడంపై ఫోకస్ పెట్టినట్లుగా సమాచారం. ఇప్పటికే పలు మండలాలు, జిల్లాలలో తమ వర్గనీయులను రంగంలోకి దింపినట్లు తెలుస్తున్నది. అంతేకాకుండా ఇతర పార్టీలకు చెందిన వారితో సైతం. సో ఇక్కడ పాయింట్ ఏంటిది అని అంటే అసలు బీజేపీలో ఏం జరుగుతుంది, బీజేపీలో మరి ఆ బీజేపీకి సంబంధించినంత వరకు కూడా మైండ్ గేమ్ ఆడుతున్నారా కొంతమంది బీజేపీలో అని చెప్పి ఒక ఆర్టికల్. మరి ఆర్టికల్ సంబంధించినంత వరకు కూడా ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు అంటే అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది, వాళ్ళకి ఒకవేళ పోటీ అనిపించి ఫీల్ అయితే మాత్రం ఆ నియోజకవర్గాలలో తమ వర్గానికి సంబంధించిన వాళ్ళని దింపడం అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఏ నియోజకవర్గం ఎవరు పోరు చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతుంది. సమావేశాలు నిర్వహించడం ఆసక్తికరంగా మారింది. తాజాగా బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా పనిచేసిన malla reddy కోడలు ప్రీతిరెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ను కలవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. హైదరాబాద్ బోనాలు ఉత్సవాల్లో భాగంగా జరిగిన ఈ మీటింగ్ పొలిటికల్ సర్కిల్లో కీలకంగా మారింది. ఈ భేటీ కారణంగా malla reddy బీజేపీలో చేరుతున్నారనే చర్చ మొదలైన అనేక అనుమానాలున్నాయి. సో ఏంటిది, ఎవరి గురించి అనేది ఇక్కడ మనకు స్పష్టత వచ్చింది. ఆ స్పష్టత ఏంటిది అని అంటే bandi sanjay. సో bandi sanjay ఇక్కడ ప్రీతిరెడ్డిని కలవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అనేది మొదటి ప్రశ్న. మరి దానికి సంబంధించినంత వరకు గాను malla reddy బీజేపీలో జాయిన్ అవుతారా అనే ఒకటి క్వశ్చన్ కూడా ఒకటైతే లేవనెత్తుతుంది. అంతేకాకుండా అసలు బీజేపీలో చేరుతారా అని అంటే తెలంగాణ కాషాయ దళపతి బాధ్యతలు చేపట్టిన అనంతరం రామచంద్రరావు ఆపరేషన్ ఆకర్ష్ను తెరలేపారు. పార్టీలో జాయినింగ్స్ పై దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో బండి సంజయ్తో malla reddy కోడలు ప్రీతిరెడ్డి భేటీ అవ్వడం వెనుక మతలబేంటంటూ చర్చించుకుంటున్నారు. బోనాల సందర్భంగా పాత బస్తీలో బీజేపీ నేత ఇంట్లోనే విందు bandi sanjay వెళ్ళగా అక్కడే ఆమె సైతం ప్రత్యక్షమయ్యింది. బండితో కలిసి భోజనం చేసినట్లు తెలిసింది. అయితే బీఆర్ఎస్ అధికారం పోయాక malla reddy బీజేపీలో చేరుతారనే ప్రచారం జోరుగా సాగింది. సో ఇప్పటి నుంచి కాదు, malla reddy బీజేపీలో జాయిన్ అవుతారని చెప్పి కూడా ఎప్పటి నుంచో ఆ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ అది ఎంతవరకు కూడా నిజాలు కాదు. కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాయిన్ అవుతారేమో. ఎందుకనంటే ఇప్పుడు బీజేపీలో కూడా బీజేపీ అధ్యక్షుడు కూడా కొత్తగా నూతన ఎన్నికవ్వడం జరిగింది. అండ్ అది సరిపోనట్టు రామచంద్రరావు కూడా ఏం చేస్తున్నారంటే ఎవరు రాబోతున్నారు పార్టీలో కొత్త వాళ్ళని ఇన్వైట్ చేయాలి అని చెప్పి పార్టీలో కొత్త వాళ్ళు జాయినింగ్స్ ఉండాలని చెప్పి కూడా ఆయన ఒక సైడ్ భావిస్తుంటే, ఇంకొక పక్కన bandi sanjay వెళ్ళి ఇటు మాట్లాడడము, మరి ముఖ్యంగా సో malla reddy కోడలు ప్రీతిరెడ్డితోని మాట్లాడడం అనేది ఇక్కడ ప్రాధాన్యత సంచరించుకుంది. మరి దానికి సంబంధించినంతగాను జాయిన్ అయ్యే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మరి ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏ విషయాల్లో వీళ్ళు కలిశారు అని అంటే మాత్రం బోనాలు ఫెస్టివల్లో పాత బస్తీ వెళ్ళినప్పుడు అక్కడ ఒక నేతకి సంబంధించిన ఇంట్లో ఫుడ్ లంచ్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడే ప్రీతిరెడ్డి కూడా ప్రత్యక్షం అవ్వడం అనేది జరిగింది. సీన్ కట్ చేస్తే తాజాగా బండి సంజయ్తో malla reddy కోడలు భేటీ అవ్వడం వెనుక మతలబేంటంటే చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉంటే bandi sanjay ప్రీతిరెడ్డి భేటీపై ఆమె స్వయంగా క్లారిటీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఎలాంటి రాజకీయ ప్రతిపాదన లేదని కొట్టివేశారు. అయినా ఈ ప్రచారానికి బ్రేక్ పడడం లేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సహా నేతలు ఫ్లెక్సీలలో ఆమె బోనం ఎత్తుతున్న ఫోటో ఉండడంతో త్వరలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. సో ఆమె ప్రీతిరెడ్డి మీడియా ముఖంగానే చెప్పింది, బహిరంగంగానే చెప్పింది, జస్ట్ మేమేదో కలిసాము తిన్నాము అంతవరకే, దీని వెనకాల ఎలాంటి పాలిటిక్స్ లేవని చెప్పి ఆమె చెప్పనే చెప్పింది. అయినా కానీ ఎందుకు నమ్మట్లేదు అని అంటే బోనాలు ఎత్తుకుంటున్నట్టు ఫ్లెక్సీలలో ఆమె ఫోటోలు వేయడం జరిగింది కాబట్టి అక్కడ ఈ మాటని నమ్మలేము అని చెప్పి కూడా సార్. అండ్ ఇంకొకటి, bandi sanjay గేమ్ స్టార్ట్ చేశారా అని అంటే ఏమో మరి ఏ గేమ్ స్టార్ట్ చేసినట్టుగాను అనిపిస్తుంది. మరి ఏ విషయంలో ఎందుకు అని అంటే ఒకసారి చూద్దాం. కేంద్ర మంత్రి bandi sanjay ప్రీతిరెడ్డి భేటీ వెనుక మైండ్ గేమ్ ఉందన్నవారు లేకపోలేదు. ఎందుకంటే పార్టీలో బండి కొందరు నేతలకు ఏమాత్రం గిట్టదనే ప్రచారంలో ఉన్నది. అందులో etela rajender, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు ప్రధానంగా ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. అయితే ఇన్ని రోజులు ఈటల బండి మధ్య కొనసాగిన కోల్డ్ వార్ కాస్త ఈ మధ్య ఒక్కసారిగా బహిరంగమైంది. ఈ నేపథ్యంలో బండి మైండ్ గేమ్ కు తెరతీశారని పొలిటికల్ సర్కిల్లో టాక్. ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా etela rajender కొనసాగుతున్నారు. అదే నియోజకవర్గంలోని అసెంబ్లీ స్థానాలలో ఓ చోట ఎమ్మెల్యేగా malla reddy అల్లుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నారు. ఈటలకు బండికి మధ్య ఉప్పు నిప్పుల వైరం కొనసాగుతుంటే దీన్ని అడ్వాంటేజ్గా బండి మార్చుకుంటారని చర్చించుకుంటున్నారు. సో ఇక్కడ ఫస్ట్ ఈ మైండ్ గేమ్, ఇక్కడ గేమ్ చేంజింగ్ ఏంటిది అని అంటే అంశాలు, గతంలో ఎక్కడైతే హుజురాబాద్ నియోజకవర్గంలో పాడి కౌశిక్ రెడ్డితో వాళ్ళిద్దరు కాన్వే ఎక్కారు, వాళ్ళిద్దరు మాట్లాడారు అనే విషయం మీద ఒక చర్చ నడుస్తుంది. అదే విధంగా అందరూ అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే కాన్వేలో వాళ్ళు ఇలా ఇద్దరు మాట్లాడుకున్నారు అనే విషయం కూడా అక్కడ ఉన్న కొంతమంది కార్యకర్తలు చెప్పడం అనేది జరిగింది. మరి అది సరిపోనట్టు ఈ రోజు మళ్ళీ ఇంకొక అంశం ఇక్కడ చూడాల్సి వస్తుంది. ఆ అంశం ఏంటిది అని అంటే మాత్రం ఇక్కడ చూడండి క్లారిటీగా క్లియర్గా కనిపిస్తుంది. ఏంటి, Malla reddy. సో malla reddy అల్లుడు రాజశేఖర్ రెడ్డి, malla reddy అల్లుడు రాజశేఖర్ రెడ్డి కూడా ఆ నియోజకవర్గం అంటే మల్కాజ్గిరి ఎంపీ ఈటల ఉన్నారు కాబట్టి సో అదే నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా ఒక అసెంబ్లీ స్థానంలో malla reddy అల్లుడు రాజశేఖర్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. సో దీన్ని ఏమైనా అడ్వాంటేజ్ తీసుకొని ఇంకా బలపరుచుకోవాలి అని చెప్పి bandi sanjay చూస్తున్నారా అని అంటే మరి ఏమో తెలియదు, కానీ ఆ విధంగా అయితే ఇక్కడ కనిపిస్తుంది అని చెప్పి కూడా ఆ సర్కిల్ అంటే పొలిటికల్ సర్కిల్లో టాక్ అనేది నడుస్తుంది. మరి దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఎస్ గేమ్ స్టార్ట్ చేశారనే చెప్పుకోవచ్చు. ఈటలకు చెక్ పెట్టడంలో భాగంగా malla reddy కోడలు ప్రీతిరెడ్డిని పార్టీలోకి తీసుకురావాలని చూస్తున్నారు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎస్ ఏంటి గతం ఇంతకు ముందు ఏం చేశారు? ఇంతకు ముందేమో పాడి కౌశిక్ రెడ్డితో చేశారు. అనంతరం పాడి కౌశిక్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లలో ఆయన ఏం మాట్లాడాలనుకున్నారు, ప్రజలకు ఏం తెలియజేయాలనుకున్నారో ఆయన చెప్పుకొచ్చారు. అండ్ అదే విషయాన్ని కూడా చాలామంది ఖండిస్తున్నారు కూడా, నచ్చని వాళ్ళు ఎస్ ఖండిస్తున్నారు అండ్ మిగతా వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు. మరి అదేవిధంగా ఇక్కడ ఇంకొక పక్క చూస్తేనేమో bandi sanjay ఆ గతంలో అట్లా పాడి కౌశిక్ తోటి అండ్ అదే కాకుండా ఆ హుజూరాబాద్లో సంబంధించినంత వరకు కూడా జిల్లా ఇన్ఛార్జ్ కూడా ఎవరికి ఇచ్చారు అని అంటే ఈటలకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడతారో వాళ్ళకే ఇచ్చారు అన్న విషయంలోనే అక్కడ అర్థమవుతుంది ఏం జరుగుతుంది హుజూరాబాద్లో అనేది. మరి అదేవిధంగా ఈరోజు ప్రీతి రెడ్డిని కలవడానికి అంటే ప్రీతి రెడ్డితో లంచ్ చేసినప్పుడు కూడా మేబీ ఇదే అయ్యి ఉండొచ్చు ఏమోనని చెప్పి కూడా ఒక పొలిటికల్ టాక్ అయితే నడుస్తుంది. మరి ఇది ఎటు నుంచి ఎటుకుపోతుంది, లేకపోతే బలపరుచుకుంటున్నారా పార్టీని bandi sanjay? ఈటల అంటే ఈటల మీద ఉన్న ఆ కోపం ఆ గిట్టట్లేదు అనే దాన్ని నిజం చేస్తున్నారా ఏంటి అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. అండ్ దీని గురించే ఇప్పుడంతా చర్చ కూడా నడుస్తుంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.